మేము శత్రువులమి కాదు స్నేహితులమి, కప్పు ఎవరు కొట్టారా అన్నది కాదు, ఇద్దరం కూడా విన్నర్స్ అయ్యాం, స్నేహితులమి అంటూ సరికొత్త షో ద్వారా మళ్ళీ మనందరి ముందుకే వచ్చేబోతున్న రేవంత్ శ్రీహాన్. అందరికీ తెలిసిందే శ్రీహాన్ రేవంత్ do friendship అన్నట్లుగా నెటిజన్స్ ట్రోల్స్ చేసుకుంటూ వచ్చారు. కాకపోతే వాటన్నిటిని ఈ వీళ్ళు మాత్రం కొట్టిపడేసి మేము త్రిబుల్ ఆర్ ఫ్రెండ్స్మే అన్నట్లుగా ఒకరినొకరు కౌగలించుకోవడమే కాకుండా క్రిస్మస్ సెలబ్రేషన్లోని ఎంతో ఘనంగా సెలబ్రేషన్ అయితే జరిపేసుకుంటూ ఉన్నారు. ఇకపోతే సరికొత్త షో ద్వారా మరొకసారి శ్రీరి శ్రీహాన్లు ఇద్దరూ కలిసి మనందరి ముందుకు పర్ఫామ్ చేయడానికి వచ్చేబోతున్నారు. ఇంకా రేవంత్ సైతం ఆ ప్రోగ్రాంలో పాల్గొనడానికి సిద్ధమైనట్లు పలు వార్తలు అయితే బయటకు రావడం జరిగింది. వీరిద్దరూ కలిసి క్వాలిటీ టైం స్పెండ్ చేయడమే కాదు, ఆర్జే కాజల్, ఇనియాతో పాటు చాలా మంది కంటెస్టెంట్స్ ఈ సెలబ్రేషన్లో పాల్గొంటూ కనిపించేశారు. ఏది ఏమైనా ఒకవైపు ప్రమోషన్స్, మరొక వైపు ప్రోగ్రామ్స్ అంటూ క్రేజ్ని అయితే మరింత పెంచేసుకుంటూ వీరిద్దరి జంటను ప్రతి ఒక్కరు ఇష్టపడే వారందరికీ ఇది ఒక సెలబ్రేషన్ మూమెంట్ అనేది ఒక బెస్ట్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వైరల్గా మారుతున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు ఇప్పుడు చూసేయండి. మీకు ఇలాంటి అప్డేట్స్ మరిన్ని కావాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.